వర్కర్లు, సెక్యూరిటీ గార్డులు వేతనాలు పెంచాలి. శానిటేషన్ వర్కర్లు, సెక్యూరిటీ గార్డులు వేతనాలు పెంచాలి. పెంచాలి. జాతీయ పండుగ సెలవులు వర్తించాలి.
జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ.
హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్లుగా పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్లు, సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లకి గత ప్రభుత్వం శానిటేషన్ వర్కర్లకి ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారంగా పదహారు వేలు వేతనం ఇవ్వాలని, అలాగే సెక్యూరిటీ గార్డ్స్కి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వాలని ఇవాళ జీవో నెంబర్ ప్రకారం అప్పుడు రిలీజ్ చేస్తే దానికి తగ్గట్టుగా జీతాలు అయితే ఇంతవరకు చెల్లించలేని చెల్లించడం లేదని, అలాగే వేతనానికి తగినంత పిఎఫ్ డబ్బులు ఇంతవరకు చెల్లించలేదు, జమ చేయడం లేదని, ఈఎస్ఐ డబ్బులు కట్ చేసుకుంటున్నారు కానీ ఈఎస్ఐ కార్డ్స్ ఇవ్వలేదని, అలాగే హాస్పిటల్ తాలూకా పరి పెరుగుతుంది, పేషెంట్లు పెరుగుతున్నారు, బెడ్లు పెరుగుతున్నాయి, బెడ్లకు తగినట్టుగా వర్కర్లు పెంచాలి, పనిభారం తగ్గించాలని ఎన్నో దఫాలుగా అధికారుల చుట్టూ కలెక్టర్ గారికి ఇచ్చాం. ఇక్కడున్న సూపరింటెండెంట్ గారికి కూడా చాలాసార్లు వినతిపత్రం ఇస్తే కనీసం ఖాతరు చేయలేదు, చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. అవి కాక మూలిగే నక్క మీద తాటిపండు పడినట్టుగా అది కాకుండా కొత్త కొత్త రూల్స్, ఎఫ్ఆర్ఎస్ అని, ఎఫ్ఆర్ఎస్ ఫోన్లో ఫోటోలు తీసి అటెండెన్స్ వేసిన బదులు దానికి ఇంకా ఇంకా అది సరిపోదని సంతకాలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. పొద్దున్నే తొందరగా రావాలి, రూల్స్ పాటించాలి. రూల్స్ పాటించకపోతే ఒక రోజు ఒంట్లో బాగాలేకపోతే మీకు సెలవు ఇచ్చే ప్రసక్తి లేదు, సెలవు పెట్టకుండా రండి, సెలవు పెడితే జీతం కట్ చేస్తామని కొత్త కొత్త రూల్స్ పెడుతున్నారు. అంటే మీ రూల్స్ మాత్రమే కేవలం పదివేల రూపాయలు జీతం తీసుకున్నటువంటి వర్కర్లకి అమలు చేస్తారు. కానీ వర్కర్లు ఇచ్చిన వర్కర్లకి ఇచ్చినటువంటి డిమాండ్స్, వర్కర్లు అడుగుతున్న న్యాయమైన కోరికలు, మీరు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి డిమాండ్ ప్రకారంగా వేతనాలు ఇవ్వండి, వాళ్ళకి సెలవులు ఇవ్వండి, వాళ్ళ పిఎఫ్ డబ్బులు ఇవ్వండి, ఈఎస్ఐ కార్డులు ఇవ్వండి, వాళ్ళని ఆదుకోండి, పని భారం తగ్గించండి అంటే మీకేమో చెవులకి చెవులకి వినపడవు, మీ కళ్ళకు కనబడవు. వర్కర్ల మీద మాత్రం మీ ప్రతాపం చూపిస్తారు, మీ మీ జులుం చూపిస్తున్నారు, వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయిస్తున్నారు. శ్రమ దోపిడీ జరుగుతున్నటువంటి, దోచుకు తింటున్నటువంటి కాంట్రాక్టర్లు మాత్రం వాళ్ళు ఇచ్చే కమిషన్లు కాసుపడి వాళ్ళని పల్లెత్తి మాట అనేటువంటి పరిస్థితి మీకు లేదు. తెలంగాణలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ని ఎంతవరకు మీరు ఇక్కడ విజయనగరానికి తీసుకురాలేకపోయారంటే మీ తాలూకా చేతకానితనం ఏ మేరకు ఉందో, వర్కర్ల పట్ల మీ చిత్తశుద్ధి ఏ మేరకు ఉందో ఈవేళ తెలుస్తుంది. ఈవేళ సూపరింటెండెంట్ గారి ఆఫీస్ దగ్గర మేము ధర్నా పెట్టాం, మళ్ళీ వినతిపత్రం ఇస్తున్నాం. ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయకపోతే, వర్కర్లపై పని భారం తగ్గించకపోతే, వర్కర్లు ఒత్తిడికి గురయ్యి వాళ్ళ ఆందోళన చెంది అనారోగ్యం పాలైతే, వాళ్ళకేమైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని ఈవేళ ఈ ధర్నా ద్వారా హెచ్చరిస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు దశల వారీ ఆందోళన కార్యాచరణ చేపట్టబోతున్నామని ఈ ధర్నా ద్వారా సూపరింటెండెంట్ గారికి హెచ్చరిస్తున్నాం.